Triple six వార్తలకి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ఓటు బ్యాంక్ రాజకీయాలకు స్వస్తి చెప్పి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఐదు సంవత్సరాల పరిపాలన సాగుతుంది అనడానికి నిదర్శనం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రజలకు, సామాన్యులకు, విద్యార్థులకు అందరికీ మేలు చేకూరే విధంగా ఆయన చేసిన ఐదు సంతకాలు అని జ్యోతుల నెహ్రూ జగ్గంపేట పార్టీ కార్యాలయంలో హర్షం వ్యక్తం చేశారు.
పత్రికా సోదరులకి నా ధన్యవాదాలు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది. మన నాయకుడు, నిత్య కృషివరుడు, ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పాలనకి శ్రీకారం చుట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రజానీకానికి అందిస్తానన్నాడో, అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక ఐదు అంశాలని నిన్నే తొలి సంతకం పెట్టడం జరిగింది. అందులో తీసుకుంటే ఈ సమాజానికి అతి కీలకమైనటువంటి కావలసినటువంటి విజ్ఞానం, ఆ విజ్ఞానాన్ని అందించేటటువంటి వ్యవస్థని బలోపేతం చేయడం కోసం మెగా డిఎస్సిని పదహారు వేల చిల్లరి పోస్టులు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. డిసెంబర్ లోపులో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి సంతకం. రెండో సంతకం ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటాడు చంద్రబాబు అనడానికి నిదర్శనం. నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఎప్పుడైతే పెంచ మాట ఇచ్చాడో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్లో మాట్లాడడం జరిగింది. అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు. అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి ఇవాళ మూడు మూడు నెలల్లో. రేపు ఒకటో తారీఖున, రేపు వచ్చే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లలో ఈ మూడు నెలల పెన్షన్లు వెయ్యి రూపాయలు ఏదైతే ఇస్తా అన్నాడో ఆ వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇస్తానని చెప్పడం జరిగింది. ఆవేళ దాన్ని ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ల్యాండ్ యాక్ట్ ఒక అయోమయ పరిస్థితుల్లో అనాదిగా వస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకోవడానికి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసుకోవడానికి చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్టు రద్దుకు తొలి సంతకం పెట్టడం సంతకం పెట్టడం జరిగింది. రద్దు చేస్తానని మాట ఇచ్చాడు. ఇమీడియట్గా వచ్చిన వెంటనే నిన్నటి రోజునే దానికి సంతకం పెట్టడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం చేసింది అనేటటువంటి దుర్బుద్ధితో సామాన్యుడికి మార్కెట్కి వస్తే తృప్తిగా భోజనం చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధానంలో పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ని నిర్విధంగా రద్దు చేయడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో. దాన్ని మళ్ళీ నేను వస్తే తిరిగి తెస్తాను అన్నాడు. ఇవాళ అన్నా క్యాంటీన్ని తిరిగి తేవడం జరిగింది. మన దగ్గర అయితే మొన్న ఎన్నికలు కూడా ఉన్న కారణంగా మనం ఆపడం జరిగింది. రేపు సోమవారం నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం. ప్రభుత్వం ఇచ్చే వరకు కూడా మేము ప్రతి సోమవారం కూడా పార్టీ పెట్టడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా తొందరలోనే ఇచ్చేలాగా, ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. కిర్లంపూడి ఒకటి, జగ్గంపేట ఒకటి, ఇంకా గోకవరం ఒకటి శాంక్షన్ చేసుకోవాలా, అది అది కూడా తొందరలో శాంక్షన్ చేసుకుని మన దగ్గర ఇవ్వడం. పెన్షన్ దగ్గర గుర్తులోకి వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశాడు. అలాగే ఎవరైనా కిడ్నీ ఆపరేషన్ కానీ, ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, కార్డు గుండె మార్పిడి చేయించుకోవడం కానీ ఇటువంటివి చేసుకున్నటువంటి వాళ్ళకి సేమ్ ఆర్థిక సహకారం అందివ్వడం జరుగుతుంది. అలాగే బెడ్ రేట్ ఉన్నటువంటి శాశ్వతంగా ఇంకా లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి వాడిని కూడా వికలాంగులుగా గుర్తించి ఆరు వేలు ఇవ్వగలిగిన ఆరు వేలు, పదివేలు ఇచ్చేవాళ్ళకి పదివేలు, పదివేలు దాకా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పదిహేను వేలు కూడా ఇచ్చారు. సంక్షేమం అంటే ఇది. సంపాదించలేనటువంటి, అవకాశం లేనటువంటి వాళ్ళకి బతుకు తెరువు కల్పించడం అన్నది సంక్షేమం అంటారు తప్పించి ఓట్ బ్యాంకుని ఏర్పాటు చేసుకోవడం అన్నది సంక్షేమం అనరు. అదే ప్రజలు గుర్తించారు. నిజమైనటువంటి సంక్షేమాన్ని చంద్రబాబు ఇస్తానంటున్నాడు అని చెప్పేసి నమ్మారు, విశ్వసించారు. ఆ విశ్వాసానికి అనుగుణంగా ఇవాళైనా.